నమస్తే అండి, నేను rajak. పవన్ కళ్యాణ్ గారు ఎట్టకేలకి పార్టీని పూర్తి స్థాయిలో స్ట్రెంథన్ చేసే విషయంపై శ్రద్ధ పెట్టినట్టుగా తెలుస్తుంది. వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులతో కావచ్చు, అదేవిధంగా భారీ బహిరంగ సభలు కావచ్చు, అదేవిధంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. సో మార్చి పద్నాలుగో తారీఖున ఇంకా కేవలం నెలన్నర మాత్రమే ఉంది. పూర్తి స్థాయిలో పార్టీని స్ట్రెంథన్ చేసే విధంగా అడుగులు వేసే విధంగా ఇప్పుడు వ్యూహాత్మక ఎత్తుగడలు వేయడం కూడా జరుగుతుంది. సో ఇదే అంశంపై మరి ముఖ్యంగా ప్రకాశం జిల్లా దీని మీద ప్రత్యేక శ్రద్ధ కూడా పెట్టారు. దీనికి సంబంధించి వివరాలు చూసుకుంటే కనుక A P deputy C M Pawan Kalyan గారు రూటే సపరేటు. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇంతింతై ఒటిడింతై అనే విధంగా రోజు రోజుకి దిన దినాభివృద్ధి అయితే జరుగుతోంది. తనదైన శైలిలో ప్రజాసేవలో ముందుకు సాగిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టి తనదైన సేవలో ఈ రోజున ప్రజారంజక పాలన కూడా చేయడం జరుగుతుంది. ఇదేలా ఉంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీని బలోపేతం చేసే విధంగా పావులు కదపడం అయితే జరుగుతుంది. అందుకే జనసేన పార్టీ కేడర్తో కూడా పవన్ టచ్లోకి వస్తున్నారు. అయితే పవన్ ప్రస్తుతం ప్రకాశం జిల్లా విషయంపై కూడా పూర్తి స్థాయి శ్రద్ధ పెట్టినట్టు తెలుస్తుంది. మనందరికీ తెలిసిందే కదా, వైసీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలోకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. సో ఆయన వచ్చిన తర్వాత ఆయన్ని పిలిపించుకొని అక్కడ పరిస్థితులకు సంబంధించి అన్నీ కూడా మాట్లాడడం కూడా జరిగింది, మనందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు ఏంటంటే భారీ బహిరంగ సభలు నిర్వహించబోతున్నారు. వైసీపీ హయాంలో ఈయన మంత్రి బాలినేని గారు బాధ్యతలు నిర్వహించడం జరిగింది. jagan కుటుంబానికి కూడా సమీప బంధువు ఈయన. ప్రకాశం జిల్లాలో ఈయన ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోయినాడో అక్కడ వైసీపీ పార్టీకి అయితే బిగ్ షాక్ అయితే తగిలిందని చెప్పాలి. బాలినేని వెంటి వెళ్ళిన వెంటనే దిద్దుబాటు చర్యల్లో భాగంగా jagan కూడా జిల్లా వైసీపీ అధ్యక్ష బరిలో దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అయితే రంగంలోకి అయితే దించారు. కానీ అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఉన్నటువంటి స్ట్రెంత్ అంతా ఇంత కాదు. ఎందుకంటే సంస్థాగతంగా గ్రౌండ్ లెవెల్లో కేడర్తో టచ్ ఉన్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాస్ గారు. సో అక్కడ ఆయన్ని వాసన్న వాసన అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. మొన్నటి వరకు బాలినేని ఎమ్మెల్సీ దక్కబోతున్నట్లు కూడా ప్రచారం అయితే సాగింది. ఈ ప్రచారంపై బాలినేని క్లారిటీ కూడా ఇచ్చారు. తమ అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు వింటారని, పార్టీ కార్యకర్తగా పనిచేసేందుకు సిద్ధపడుతున్నారని చెప్పారు. ఇప్పటికీ ఇప్పటివరకు ఓకే, కానీ ఇటీవల ప్రకాశం జిల్లాలో జనసేనలోకి భారీ చేరికలు జరగబోతున్నట్లుగా ప్రచారం అయితే సాగుతుంది. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారిని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కలిసిన సమయంలోనే పార్టీ చేరికల గురించి పెద్ద ఎత్తున చర్చ సాగిందట. ఇక ఫిబ్రవరి ఐదున ఒంగోలులో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు సిద్ధమైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తాను ఖచ్చితంగా ఈ బహిరంగ సభలో పాల్గొంటారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. పార్టీ పరమైన కార్యక్రమం కావడంతో బాలినేని కూడా తన బలాన్ని నిరూపించుకునేందుకు ఈ అవకాశం ఏదైతే ఉందో, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు కాబట్టి ఈ అవకాశం ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించుకోవడానికి చూస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే భారీ చేరికలకు బాలినేని స్కెచ్ అయితే వేశారని తెలుస్తోంది. అయితే ఈ స్కెచ్ వేసిన దానిలో భాగంగా జనసేన పార్టీలోకి చేరికలు, మరి ముఖ్యంగా ప్రకాశం జిల్లా మొత్తం కూడా ఒక్కసారి గంపగుత్తగా వచ్చి జనసేన పార్టీలో పడబోతున్నట్టు తెలుస్తోంది. ఇక బహిరంగ సభ జరగడమే తరువాయి అంటూ ప్రకాశం జిల్లాలో ఇప్పుడు రాజకీయ వర్గాలంతా కూడా చర్చలు జరుగుతున్నాయి. ఏదేమైనా సరే ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ కేడర్ను బలోపేతం చేయడం, pawan kalyan గారు ప్రస్తుతం ప్రకాశం జిల్లాపై కూడా పూర్తి స్థాయిలో ఏదైతే కాన్సన్ట్రేట్ చేయడం ఏదైతే ఉందో ఇక్కడ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయితే అయ్యింది. అయితే పవన్ ప్రకాశం పర్యటన గురించి అధికారిక ప్రకటన ప్రకటన అయితే రావాల్సి ఉంది. అలాగే మరో ప్రచారం కూడా సాగుతుంది. జనసేన పార్టీలో రాబోయే రోజుల్లో మరిన్ని చేరికలు ఉండబోతున్నాయి. ఓట్లు గేట్లు ఓపెన్ చేయడం ఆలస్యం, జనసేన పార్టీలోకి దూకడానికి సిద్ధంగా ఉన్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే జనసేన పార్టీని విమర్శించినటువంటి వ్యక్తులు కూడా pawan kalyan గారితో నడవాలని చెప్పేసి తెగ ఉబలాట పడుతున్నట్టు తెలుస్తుంది. మరి వీళ్ళంతా కూడా కేవలం అధికారం ఉందని వస్తున్నారా, లేదంటే అధికారం పోతే వెళ్ళిపోతారనే క్యాండిడేట్లు కూడా లేకపోలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, చాలామందికి చాలా ఇచ్చినాడు, చాలామందిని చాలా పదవుల్లో కూర్చోబెట్టాడు. బట్ ఎప్పుడైతే అధికారం పోయిందో వెంటనే ఆయన విడిచిపెట్టేసి వేరే వేరే పార్టీలకు వెళ్ళిపోవడం జరిగింది. సో ఉంటారా వెళ్ళిపోతారా అనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే ఒక నాయకుడిగా వచ్చినటువంటి వ్యక్తి ఎక్కడ అధికారం ఉంటే అక్కడే చూస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే కనుక వైసీపీ పార్టీతో గొడవ పెట్టుకున్నాడు, ఆయనకి టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులతో అసలు ఎక్కడ కూడా సత్సంబంధాలు ఉండవు. కాబట్టి ఆయనకి ఆల్టర్నేటివ్ వచ్చేసి జనసేన లేదా బీజేపీ. ఆయన జనసేన ఎంచుకున్నాడు, ఎందుకంటే pawan kalyan గారితో ఉన్నటువంటి టర్మ్స్ రీత్యా. ఇంకా రాబోయే రోజుల్లో అన్ని నియోజకవర్గాలు ఇదే విధంగా బహిరంగ సభలు జరగబోతున్నాయి. మరి ముఖ్యంగా మార్చి పద్నాలుగు తర్వాత నుంచి పార్టీ పూర్తి స్థాయిలో ఈ ఈ చేరికలు కావచ్చు, లేదంటే స్ట్రెంగ్తన్ విషయంలో కావచ్చు, పటిష్టమయ్యే విషయంలో కావచ్చు, పూర్తి స్థాయి ఇంటర్నల్గా మొత్తం కూడా జరగాల్సింది జరుగుతుందట. కాబట్టి ఎవరో కూడా అసహనంతో ఉండాల్సిన పని లేదు. రాబోయే రోజుల్లో అందరినీ కలవబోతున్నారు. అన్నీ అంటే ఇప్పటికే అధికారంలోకి వచ్చేసి ఎనిమిది నెలలు అయింది కదా, సో తప్పనిసరిగా ఇంకొక నాలుగైదు నెలల్లో అందరినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసుకొని ముందుకెళ్లే విధంగా పవన్ వ్యూహరచన వేసినట్టుగా తెలుస్తుంది. అన్ని జిల్లాలు, ఉత్తరాంధ్ర, రాయలసీమ కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, అన్ని జిల్లాల్లో కూడా నాయకులతో కార్యకర్తలతో పార్టీని స్ట్రెంగ్తన్ చేసే దానిలో భాగంగా పూర్తి స్థాయిలో ఆయన వ్యూహరచన చేస్తున్నారు. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళండి, పార్టీని స్ట్రెంగ్తన్ చేసే దానిలో భాగంగా మీరు కూడా భాగస్వామ్యులు కండి అని చెప్పేసి సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే జనసేన పార్టీ పూర్తి స్థాయిలో బలోపేతం కాబోతుంది ఈ సందర్భంగా.